రీసెంట్గా అసెంబ్లీ స్పీకర్కి జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ అయితే రాయడం జరిగింది కదా. ఈ లేఖ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల తరపున మాట్లాడటానికి నాకు అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతిపక్ష హోదాకి ఇస్తే అసెంబ్లీకి వస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అయితే కోరడం జరిగింది కదా. అయితే దీని మీద టీడీపీ ఒక రకమైన విమర్శను అయితే జగన్మోహన్ రెడ్డి మీద చేస్తూ ఉంది. అదేంటి అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే రేపు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు, అంటే ఇప్పటికే ఆయన మీద ఈడీ కేసులు ఉన్నాయి, ఇప్పటికే రఘురామకృష్ణరాజుకు సంబంధించి హత్యాయత్నం కేసులో ఆయన మూడో నిందితుడిగా ఉన్నాడు. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయన అరెస్ట్ చేయాలంటే, రేపు ఆయన ఒకవేళ అరెస్ట్ చేయాలంటే గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ముందు జాగ్రత్తగా ప్రతిపక్ష హోదా అడుగుతుండు అని చెప్పేసి టీడీపీకి చెందిన వాళ్ళైతే దీన్ని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మలుచుతున్నారు. ఓన్లీ ప్రతిపక్ష హోదా కోరుతుంది దేనికంటే అరెస్ట్ అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకే ప్రతిపక్ష హోదా కోరుతుండు అని చెప్పేసి వాళ్ళైతే ఆరోపిస్తున్నారు.